ఓకేనా? సమాచార హక్కు చట్టం అమలు అనేటువంటి దాని మీద గత 4-5 నెలలుగా మేము తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా పైన సమాచార హక్కు కమిషనర్లు ఈ రాష్ట్రంలో లేకపోవడం, దానివలన దాదాపుగా 17,000 పైన కేసులు పెండింగ్లో పడటం, ఈ కేసులను త్వరితగతిగా పూర్తి హీరింగ్ కండక్ట్ చేసి వాటికి పరిష్కారం చూపించాలి, తర్వాత మళ్ళీ కొత్త కేసులు వస్తాయి. ఈ నేపథ్యంలో 2 సంవత్సరాలు ఎప్పుడైతే కమిషనర్లు లేరో దాంతో ప్రభుత్వ అధికారులు కూడా ఒక నిర్లక్ష్యం అనండి, నిర్లిప్తత అనండి వచ్చేసింది. దానివల్ల మీరు ఇందాక చాలామంది ఈ మీటింగ్లో కూడా చెప్పారు, మీరు కూడా చూశారు. ఎక్కడ 41B అంటే చట్టంలో ఫస్ట్ ప్రాథమికంగా ఏంటంటే సెల్ఫ్ డిస్క్లోజర్ అంటాం, అంటే మనమే స్వచ్ఛందంగా సమాచారం ఇవ్వటాన్ని 41B అంటాం. 41Bలో 17 అంశాలు ఉంటాయి. ఆ యొక్క కార్యాలయం యొక్క అధికారుల వివరాలు, వాళ్ళు ఎవరెవరు ఏ విధులు నిర్వహిస్తున్నారు, దానికి సంబంధించిందంతా సిటిజన్ చార్ట్ అంటాం. ప్రతి కార్యాలయంలోకి ఎంటర్ కాగానే 17 అంశాల మీద వివరాలు పొందుపరచాలి. దాన్నే 41B అంటాం ఆర్టీఐ చట్టం ప్రకారం. ఎక్కడా అది 41B లేకపోవడం ఒక విచారకరమైన అంశమే. మేము సర్ప్రైజ్ విజిట్లు చేసి ఇదే ఖమ్మంలో డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాన్ని కూడా నేను సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు 41B ప్రకారం సిటిజన్ చార్ట్ ఎందుకు లేదు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అట్లాంటివి ఇంకోసారి పునరావృతం కాకూడదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ప్రతి కార్యాలయంలో PIO అంటాం, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, అట్లాగే ఫస్ట్ అప్లేట్ అథారిటీ, వాళ్ళ యొక్క పేరు వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే చేయాలి అనేటువంటిది చట్టం చెబుతుంది. కానీ అది కూడా సరిగ్గా లేదు అనేటువంటిది వాస్తవం. ఇక 6(1) కింద వచ్చిన అప్లికేషన్లు పరిశీలించకుండా చాలామంది అధికారులు 6(3) కింద ట్రాన్స్ఫర్ చేయటం, లేదనుకుంటే 81J అనే పేరుతో, అంటే ఇది వ్యక్తిగత వివరాలు అడుగుతున్నారనే పేరుతో రిజెక్ట్ చేయటం, ఇట్లాంటివి చేస్తున్నారు. దాన్ని ఇది సరైనది కాదు అనేటువంటి పద్ధతుల్లోనే మేము దరిదాపుగా ఇప్పటికి 15 జిల్లాలు పర్యటించాం. 15 జిల్లాల్లో పర్యటించి పిఐఓలుగా ఉన్న వాళ్ళకి, ఫస్ట్ అప్లేట్ అథారిటీ ఉన్న వాళ్ళకి మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి, ఇగో అసలు మీకు అసలు ఆర్టీఐ చట్టం చదివారా, చదివితే 41B తెలుసా, 6(1 తెలుసా, 6(3) తెలుసా, లేదు 81J తెలుసా అని ఆ సెక్షన్ల గురించి వివరించి కలెక్టరు, సిపిలు, లేదంటే ఎస్పీ, జిల్లా ఎస్పీ అయితే జిల్లా ఎస్పీ, అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలు అందరినీ కాన్ఫరెన్స్ చేసి అంత అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. మేము జిల్లాలోనే హీరింగ్ కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే జిల్లాల నుంచి హైదరాబాద్ దాకా రావటం ఎందుకనే ఉద్దేశంతో ఇప్పటికే 15 జిల్లాల్లో అక్కడే మేము హీరింగ్ కండక్ట్ చేసి దరిదాపుగా 10-15 జిల్లాల్లో ఇప్పుడు జీరోకి తీసుకొచ్చాం కేసులు. అయినా ఇంకా 10-15 వేల కేసులు పైన పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ కేసులు త్వరితగతంగా పూర్తి చేసే పనిలో ఉన్నాం. అధికారులందరూ కూడా చెప్తున్నాం. నిన్న కూడా ఖమ్మం జిల్లా కలెక్టర్తో అదేవిధంగా సిపితో భేటీ కావడం జరిగింది. 41B మస్ట్గా పెట్టాలి, ఆ రకంగా అధికారులందరూ పిఐఓల పేర్లు, వాళ్ళ మొబైల్ నెంబరు, ఫస్ట్ అప్లై పేరు, వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా అన్ని ఆఫీసులో ఉండాలని చెప్పాం. ఆ రకంగా త్వరితగతిన కేసులను పూర్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి పౌర సమాజం కూడా దీన్ని సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం ఇది, కానీ సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రంగా ఉన్నది పిచ్చోడి చేతిలో రాయి కాకూడదని మాత్రమే మేము చెబుతున్నాం. ఈ చట్టాన్ని ఉపయోగించుకొని ప్రతి పౌరుడు తనకు జరిగిన అన్యాయాన్ని సర్దిద్దుకునేటువంటి అవకాశం ఉన్న చట్టం కాబట్టి ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోవద్దని మరోసారి చెప్తాం.
పెళ్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న మా వ్యవస్థాపక అధ్యక్షులు జన్ను కనకరాజు మాదిగ గారు ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో జడ్పీ మీటింగ్ హాల్లో ఈరోజు సమాచార హక్కు చట్టంపై అవగాహన సదస్సును తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోదరులు దుప్పేలి శ్రీను మాదిగ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి గౌరవ కమిషనర్ గారు పివి శ్రీనివాసరావు గారు, తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం కమిషనర్ గారికి మరి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి సమాచారం హక్కు చట్టం ప్రకారం బహుజన కులాలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో వాటి మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన మాకు ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళారు. వాస్తవంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కలుపుకొని మరి ఏదైతే దండోరా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోనే మరి మొట్టమొదటిసారిగా సమాచార హక్కు చట్టం యొక్క సదస్సును ఖమ్మం జిల్లాలో నిర్వహించుకోవడం శుభ పరిణామం. ఇక పివి శ్రీనివాసరావు గారు కమిషనర్ గారు చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా మీరు సభలు సమావేశాలు నిర్వహిస్తే నేను అతిథిగా వచ్చేసి మీకు కావాల్సిన సలహాలు సూచనలు, మీకు జరుగుతున్న అన్యాయాన్ని నేను తప్పకుండా వినతులు తీసుకుంటా అని చెప్పేసి తెలియజేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున ఈరోజు ఈ సభను సక్సెస్ చేసిన నా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా జిల్లా కమిటీ వారికి నియోజకవర్గ వారిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీములు తెలియజేస్తూ జై మాదిగ, జై జై మాదిగ.